హలో అండి, మీలో ఎంతమందికి ఈ semiya గురించి తెలుసు? దీన్ని మేము నిథారేసు semiya అంటాము. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అందులో కొంచెం ఉప్పు, 2 చుక్కలు నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇక్కడ నేను సన్న semiya, షీర్ కుర్మా చేసే semiya వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు బాగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు దీన్ని బాంబినో సేమియాతో కూడా చేసుకోవచ్చు. షీర్ కుర్మా సేమియాతో బాగుంటుంది ఇది. మీరు దీన్ని బాగా మరిగించిన తర్వాత 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి దీన్ని వేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం తీసేయాలండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోకి ఈ ఉడికించి పెట్టుకున్న semiya తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలోకి చోబా అండి ఇది. దీన్ని ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, బాదం, పిస్తా, ఇంకా మన ఇష్టం డ్రై ఫ్రూట్స్, ఎండు ఖర్జూరాలు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నెయ్యి వేసి ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేసుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడరు, షుగర్ కలిపేసుకోవడమేనండి. అదే చోబా అంటే. దీంతో కజ్జికాయలు కూడా చేసుకుంటారు ఈ చోబాతో. దాన్ని దీని మీద యాడ్ చేశాను. కొంచెం అలా మిక్స్ చేసేసుకొని తినేయడమేనండి. అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా semiya ఉంటే ఇది చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ చోబా లేకపోయినా దీని మీద కారపొడి కానీ ఇంకేమైనా చట్నీ కానీ వేసుకొని అయినా బ్రేక్ఫాస్ట్ లాగా కానీ డిన్నర్గా అయినా కానీ కూడా తీసుకోవచ్చండి. మీలో ఎంతమందికి ఈ semiya గురించి తెలుసో నాకు కమెంట్లో చెప్పండి. ఈ semiya నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.